అసలు యేసుక్రీస్తు నిన్నటి మొన్నటి వాడా ఏమన్నా? అంటే ఈ సృష్టి పుట్టక ముందు యేసుక్రీస్తు ఉన్నప్పటికీ ఆయన దేవుడు కాదంట. అసలు ఎంత భయంకరమైన బోధ తెలుసా ఇది? ఇశ్రాయేలులకు యేసుక్రీస్తు నేను దేవుణ్ణి అని చెప్పుకుంటే ఇశ్రాయేలులకు అస్సలు నచ్చేది కాదు. అందుకని యేసుక్రీస్తును రాళ్లతో కొట్టడానికి వచ్చారు అనేక మార్లు. నువ్వు మరియమ్మ కుమారుడు కాదా, మాలాంటి మనిషిని కాదా అని చెప్పేసి ఇశ్రాయేలీలు అతి భయంకరంగా యేసుక్రీస్తును ఎలాగైతే హింసించారో, ఈనాడు బాప్తిసం తీసుకున్న వారు కూడా అతి భయంకరంగా యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్తున్నారు.
నువ్వు రెండు నిమిషాల్లో ఏదో చెప్పడానికి రెండు నిమిషాలు అని మాట్లాడటం ఒక యథార్థవంతుడు చేసే పని ఇది. ఒక ఛాలెంజ్ ఎలా ఉండాలో నేను ఇప్పుడు చెప్తాను. అర్ధ గంటలో నేనేం నిరూపించగలను అని అంటే, యేసు క్రీస్తు దేవుడు అని నమ్మి సంఘాలలో ఉన్నటువంటి వారు, క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళు క్రైస్తవులు అని వాళ్ళు అనుకుంటున్నారే తప్ప వాళ్ళు ఎవరూ కూడా క్రైస్తవులు కారు అని చెప్పేసి నేను హాఫ్ అన్ అవర్లో నిరూపిస్తా.
గొడవ ఈరోజు మనమంతా ఇబ్బంది ఎందుకు పడుతున్నాం అంటే, నాలుగైదు వచనాలు వాళ్ళు చూపిస్తున్నారు యేసు ప్రభు దేవుడు అని. ఒరే నాలుగైదు వచనాలు కాదు, ఆజ్ఞలు చూడు అని మనం అంటున్నాం. ఆజ్ఞలు చూడు, అవునా కదా? ఆ నాలుగైదు వచనాలు ఏమైనా డైరెక్ట్గా యేసే దేవుడు అని ఏమైనా ఉందా? యేసుక్రీస్తు దేవుడు అన్నట్టుగా ఏమైనా ఉందా? నువ్వు అపార్థం చేసుకునే తప్ప డైరెక్ట్ ఏడున్నాయి? ఒకటి రెండేమో తర్జుమా లోపాలు ఉన్నాయి.
కరెక్ట్గా చదివితే అక్కడ అర్థమవుతుంది, కానీ కరెక్ట్గా చదవరుగా. మళ్ళా యోహాను సువార్త ఒకటి ఒకటి చూపిస్తుంది. తర్జుమాలో వేరే ఆప్షన్ లేక, తర్జుమాలో వేరే ఆప్షన్ లేక మేబీ దేవుడై ఉండొచ్చు, మేబీ దేవుడై ఉండొచ్చు అనే ఆలోచనతో ఏ గాడ్ అనే అర్థం ఇచ్చేటటువంటి పదాన్ని అక్కడ గ్రీకులో ప్రవేశ రాయటం జరిగింది ట్రాన్స్లేటర్స్.
తీతు పత్రికలో మహాదేవుడు అని చెప్పలేదండి. నా అంతటా నేనే ఏమీ చేయలేను అన్న వ్యక్తి మహాదేవుడు ఎలాగవుతాడు? అయ్యా అవకాశం ఆస్కారం ఉందా?
యేసుక్రీస్తు దేవుని కుమారుడని మనము ఐదు వందల సార్లు బైబిల్లో రాయబడినట్టుగా చూపించగలము. కానీ దేవుని కుమారుడని ఐదు వందల సార్లు బైబిల్లో రాయబడిన ఆ యొక్క దేవుని కుమారుడు అదే యోహాను సువార్తలో ఏమని చెప్తున్నాడు? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలము కలిగెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణముగా మన మధ్య నివసించెను. ఇక్కడ జాగ్రత్త వినాలి. యోహాను భక్తుడు ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చాను. అంటే మొదటిగా వాక్యము దేవుడై ఉండెను అని చెప్పి మరలా దాదాపు తన పత్రికలలో, యోహాను సువార్తలో, ప్రకటన గ్రంథంలో దాదాపు నూట యాభై సార్లు దేవుని కుమారుడని ఎందుకు చెప్పిండు? యోహాను సువార్తలో కానివ్వండి, ప్రకటన గ్రంథంలో కానివ్వండి, యేసు దేవుడని ఎందుకు చెప్పిండు ఆయన? అంటే దేవుడు దేవుని కుమారునిగా వచ్చిండని అపోస్తులందరికీ తెలుసు. దేవుడు దేవుని కుమారునిగా ఈ భూమి మీదకి వస్తున్నాడు. దేవుడు దేవుని కుమారునిగా, దేవుడు దేవుని కుమారునిగా అంటే దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక కుమారునిగా శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చాను. దేవుడు అంటే వాక్యమై ఉన్న దేవుడు కుమారునిగా ఈ భూమి మీదకి వచ్చిండు. అపోస్తులకు అందరికీ అర్థమయ్యింది ఇది. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో, తర్వాత తోమాను చూచి, నీ వ్రేళ్ళు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై యుండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. అంటే ఇక్కడ తోమా యేసుక్రీస్తును నా ప్రభువా నా దేవా అన్నాడు అని మనం ఇంతకుముందు చెబితే, ఆ మాటను తోమా అవిశ్వాసముతో అన్నాడు, కానీ యేసుక్రీస్తు దేవుడు మాత్రం కాదు అనే కామెంట్లో పిచ్చి పిచ్చిగా రాస్తున్నారు. తోమా ఏం చెప్తున్నాడు? నా ప్రభువా నా దేవా అంటున్నాడు. మళ్ళీ కొంచెం కిందకు వచ్చేసరికి దేవుని కుమారుడని నమ్మాలి అంటున్నాడు. అంటే దేవుడు దేవుని కుమారునిగా ఈ భూమి మీదకి వచ్చిండు అని అపోస్తులందరూ నమ్మారు, అపోస్తులందరూ ఒప్పుకున్నారు. అంటే అనేక మార్లు యేసుక్రీస్తు దేవుడని బైబిల్లో రాయబడినప్పటికీ కూడా యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు దేవుడు కాదు, రక్షకుడు కూడా కాదు. అసలు ఈ మధ్య కాలంలో ఇంకా ఏం చెప్తున్నారు? అతి భయంకరంగా యేసుక్రీస్తు పుట్టినవాడు అని చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తు నిత్యుడు కాదు, యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు ఒక మనలాంటి మనిషి అని ప్రజల మధ్య చెప్పడానికి వాళ్ళు ఎంతగా ప్రయాసపడుతున్నారు అంటే అపవాది సహాయంతో వాళ్ళు ప్రయాసపడుతున్నట్టుగా మనము చూడగలము. ఒకసారి అపోస్తుల కార్యం చూడండి. ఒకసారి అపోస్తుల కార్యం ఇక్కడ యేసుక్రీస్తు దేవుడని ఎంత క్లియర్ గా చెప్తున్నాడో, అసలు ఈ మాటలు వాళ్ళకు ఎందుకు అర్థం కాలేదు, అసలు ఈ మాటలను వాళ్ళు చదవలేదో మనకు అర్థం కాదు. కానీ ఒకసారి అపొస్తలుల కార్యం ఇరవై అధ్యాయము, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. చాలు. రక్తాన్ని కార్చింది ఎవరు? తండ్రి అయిన దేవుడా, కుమారునిగా వచ్చిన యేసుక్రీస్తా? కుమారునిగా వచ్చిన యేసుక్రీస్తు. ప్రాణం పెట్టింది యేసుక్రీస్తు, రక్తాన్ని కార్చింది యేసుక్రీస్తు. అర్థమైందా? ఇక్కడ యేసుక్రీస్తు గురించి చెబుతూ దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అంటే యేసుక్రీస్తు దేవునిగా ఉండి, దేవునిగా ఈ భూమి మీదకి వచ్చి తన దైవత్వాన్ని ఏ మాత్రం కోల్పోకుండా ఈ భూమి మీద బ్రతికి, అర్థమైందా? వాక్యమై ఉన్న దేవుడు ఈ భూమి మీదకి వచ్చి, అంటే శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద ఉన్నప్పుడు కూడా తన దైవత్వాన్ని కోల్పోకుండా ఏం చేశాడంట? తన రక్తమిచ్చి సంపాదించిన సంఘం, తన రక్తమిచ్చి సంపాదించిన సంఘం అంటే దేవునిగా ఉన్న యేసుక్రీస్తు శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీద పాపమే లేకుండా బ్రతికి, అంటే తన దైవత్వాన్ని ఏ మాత్రం కోల్పోకుండా తన రక్తాన్ని ధారపోసి మనలను సంపాదించాడు. అంటే సంఘాన్ని సంపాదించాడు, సంఘాన్ని సంపాదించాడు. ఇంత క్లియర్ గా చెప్తున్నా అక్కడ. మళ్ళీ చదవండి ఒకసారి, అర్థమవుతుంది మీకు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో. అంటే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ దేవుడు దేని యందు, అంటే పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఎలా నేర్పించాడో అలాగ మీరు ముందుకు కొనసాగండి అని చెప్తున్నాడు అక్కడ.
అంటే యేసుక్రీస్తు దేవుడని ఎన్ని రెఫరెన్స్లు కనిపిస్తున్నా యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు మనలాంటి మనిషి, యేసుక్రీస్తు ఒక గొప్ప వ్యక్తి అని చెప్తున్నారు. ఇలా గొప్ప వ్యక్తి అంటే ఒక గాంధీజీ లాగా, ఒక అంబేద్కర్ లాగా, అంటే ఈ భూమి మీద ఉన్న గొప్ప వ్యక్తులు ఎలాగైతే ఉన్నారో యేసుక్రీస్తు కూడా వాళ్ళలాగా ఒక గొప్ప వ్యక్తి, కానీ దేవుడు కాదండి అని చెప్తున్నారు వాళ్ళు. అంటే అసలు యేసుక్రీస్తు నిన్నటి మొన్నటి వాడా ఏమన్నా? అంటే ఈ సృష్టి పుట్టక ముందు యేసుక్రీస్తు ఉన్నప్పటికీ ఆయన దేవుడు కాదంట. అసలు ఎంత భయంకరమైన బోధ తెలుసా ఇది? ఎంత భయంకరమైన బోధ అంటే యేసుక్రీస్తు నేను దేవుణ్ణి అని చెప్పుకుంటే యూదులకు అస్సలు నచ్చేది కాదు. ఇశ్రాయేలులకు యేసుక్రీస్తు నేను దేవుణ్ణి అని చెప్పుకుంటే ఇశ్రాయేలులకు అస్సలు నచ్చేది కాదు. అందుకని యేసుక్రీస్తును రాళ్లతో కొట్టడానికి వచ్చారు అనేక మార్లు. నువ్వు మరియమ్మ కుమారుడు కాదా, మాలాంటి మనిషివి కాదా, కాబట్టి నువ్వు దేవుణ్ణని చెప్పుకుంటున్నావు అని చెప్పేసి ఇశ్రాయేలీలు అతి భయంకరంగా యేసుక్రీస్తును ఎలాగైతే హింసించారో ఈనాడు యేసుక్రీస్తును నమ్ముకున్న వారు కూడా, అంటే బాప్తిసం తీసుకున్న వారు కూడా అతి భయంకరంగా యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్తున్నారు వీళ్ళు. అంటే ఒక రకంగా అపవాది అపవాది చేత అతి భయంకరంగా శోధింపబడుతూ, అతి భయంకరంగా వాడబడుతూ, అపవాది చేత ప్రేరేపించబడుతూ ఇలాంటి మాటలు, అనగా సంఘాన్ని అతి భయంకరంగా గలిబిలి చేసే మాటలను ఈనాడు యేసుక్రీస్తు దేవుడు కాదని చెప్తున్న వారు అపవాది చేత వాళ్ళు బోధించబడుతున్నారని చెప్పి, అపవాది తనకు తండ్రిగా, అపవాది వీళ్లకు తండ్రిగా, అపవాది వీళ్లకు తండ్రిగా ఉండి ఈ మాటలను చెప్పిస్తున్నాడు యేసుక్రీస్తు దేవుడు కాదు అని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మాటలను ఆలోచించి యేసుక్రీస్తు దేవుడని అనేక మార్లు రాయబడింది, అనేక రెఫరెన్సులు మనము చూపించబోతున్నాము. కాబట్టి యేసుక్రీస్తు దేవుడని రుజువు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు దేవుడని ఎవరైతే ఒప్పుకున్నారో, యేసుక్రీస్తు దేవుడు కాదని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి వారి పక్కలో ఉన్న వారు కూడా యేసుక్రీస్తు దేవుడని వాళ్లకు చెప్పాలి, రుజువు చేయాలి. సంఘాన్ని కాపాడే వారముగా మనమందరము ఉండాలి.